నమస్కారం, GSK75 TV news కి స్వాగతం. నేత కార్మికులను ఆదుకుంటాం ఎమ్మెల్యే జిఎస్ఆర్. చేనేత కార్మికులకు చేతి నిండా ఉపాధి పని కల్పించి ఆదుకుంటామని, ప్రభుత్వం తరఫున రావాల్సిన చేనేత సంఘం బకాయిలు రప్పించి ఆర్థికంగా నిలదొక్కునేలా చేస్తానని భూపాలపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హామీ ఇచ్చారు. హన్మకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలోని చేనేత సహకార సంఘం 64వ వార్షిక సాధారణ మహాసభ జరిగింది. ఈ మహాసభకు ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ, చేనేత సంఘాలు ఎన్నికలు జరగకపోవడం వల్ల సంఘాలు నిర్వీర్యం అవుతున్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి, సంబంధిత మంత్రి దృష్టికి తీసుకుపోతానని పేర్కొన్నారు. కార్మికులను అన్ని విధాలా ఆదుకుంటానని తెలియజేశారు.
మేము ప్రధానంగా మొదటిగానే ఇల్లు రాగానే మొదటి లిస్టు వైడనింగ్ లో పోయిన లిస్ట్ ఇస్తానని చెప్పిన, మొదటగా దసరా నాడు ఎప్పుడైతే ప్రారంభిస్తారో ఆ లిస్టును మీకు మొదటగానే ఇక్కడ ఇస్తానని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఇల్లు కూడా కొట్టి డ్రైనేజ్ సిస్టమ్ పోయింది. ఆ డ్రైనేజ్ సిస్టమ్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి మరి వివిధ చిన్న చిన్న సమస్యల గురించి అన్నీ కూడా ప్రధానంగా మనము ఈ సొసైటీ మన నియోజకవర్గంలో పెద్ద సొసైటీ. ఈ సొసైటీకి లాభాల బాటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. సంఘ సభ్యులకు జవాబుదారీతనం ఉండవలసిన అవసరం ఉంది. ఈ రోజు ఈ సంఘానికి ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో ఇంకేమన్నా మరి ఈ భవనాల రిపేర్ కొరకు కానీ, ఇంకేమన్నా సహకారం కానీ, అదేవిధంగా మీ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ కానీ, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సహకారం కానీ, ప్రభుత్వ సహకారం ఏది అవసరం ఉన్నా డైరెక్ట్ గాని నేరుగా మాట్లాడి మీకు ఈ సంఘానికి సహకారాన్ని అందిస్తాను కూడా.